హాయ్ హలో నమస్తే, నేను భానుశ్రీ. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై భారత త్రివిధ దళాలు అధికారులు స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో పార్లమెంట్పై దాడి నుంచి తాజాగా జరిగిన పహల్గాం దాడి వరకు మొత్తం మూడు వందల యాభై మంది పౌరులు మృతి చెందారని చెప్పారు. అలాగే ఆరు వందల మందికి పైగా సైనికులు మృతి చెందారన్నారు. ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ సిందూర్ చేపట్టినట్లు తెలిపారు. పహల్గాంలో పౌరులను విచక్షణ రహితంగా కాల్చి చంపారని, ఈ దాడిలో ఇరవై ఐదు మంది భారతీయ పౌరులు, ఒక నేపాలీ మృతి చెందారని చెప్పారు. పహల్గాం దాడి అత్యంత హేయమైనదని తెలిపారు. ముంబై దాడుల తర్వాత ఇదే పెద్ద దాడి అని, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని అడ్డుకోవడమే ఉగ్రవాదుల పన్నాగమని చెప్పారు. ఉగ్రవాదాన్ని అరికట్టడంలో ఐరాస విఫలమైందని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ పేర్కొన్నారు. టీఆర్ఎఫ్ అనేది లష్కర్ కే తోయిబాకు ఒక ముసుగు వంటిదన్నారు. ఉగ్ర సంస్థల కోసమే టీఆర్ఎఫ్ పనిచేస్తుందన్నారు. నిఘా వ్యవస్థల ద్వారా ఉగ్ర దాడులకు పాల్పడ్డ వారిని గుర్తించామని చెప్పారు. అంతర్జాతీయ వేదికలపై ప్రపంచ దేశాలను పాక్ తప్పుదారి పట్టిస్తుందని, ఉగ్రవాదానికి pakistan స్వర్గధామంగా మారిందని దుయ్యబట్టారు. భారత్పై రానున్న రోజుల్లో ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించనున్నాయి. ఉగ్ర సంస్థల మౌలిక వసతులు ధ్వంసం చేసేందుకే సరిహద్దు దాటి భారత్ దాడి చేసిందని స్పష్టం చేశారు. పహల్గాం దాడి తర్వాత పాక్ ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపట్టలేదని తెలిపారు. పహల్గాం దాడిలో మరో కుట్ర కూడా ఉందని, కాశ్మీర్తో పాటు దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టాలని చూశారని తెలిపారు. కాశ్మీర్ గతేడాది రెండు పాయింట్ మూడు కోట్ల మంది పర్యాటకులు సందర్శించారని రక్షణ శాఖ అధికారులు తెలిపారు. జమ్మూ కాశ్మీర్ పర్యాటకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందన్నారు. పహల్గాం దాడితో ఇదంతా దెబ్బతీయాలని చూశారని చెప్పారు. అందుకే ఉగ్రవాదులకు సరైన రీతిలో బుద్ధి చెప్పామని వివరించారు. పాక్లో ఉగ్ర సంస్థలు ఉన్నాయని రెండు వేల ఇరవై మూడులోనే ఐరాస దృష్టికి తీసుకెళ్లామని గుర్తు చేశారు. pakistan సీమంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూనే ఉందన్నారు. ఇక ముందు కూడా ఉగ్ర చర్యలను భారత్ ఉపేక్షించదని, దాడులకు పాల్పడే వారిని ఖచ్చితంగా శిక్షిస్తామన్నారు. పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై భారత్ దాడి చేసిందని, భారత్ చేసిన దాడి బాధ్యతాయుతమైనదంటూ భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ పేర్కొన్నారు.